ఒక అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. ఆ పులిని చూసి మిగతా జంతువులన్నీ భయపడి పారిపోతూ ఉండేటివి. ఎందుకంటే ఆ పులి అందరినీ తింటూ ఉండేది. ఒకరోజు ఓ కొంగ అడవిలోకి కొత్తగా వస్తుంది. పులిని చూసి కొంగ భయపడకుండా అలాగే ఎదురుగా నిలిచి ఉంటుంది. అప్పుడు పులి అంటుంది, నీకు ఎంత ధైర్యం నా ముందు నించోడానికి అని అంటుంది. నువ్వు అందరినీ ఇలా చంపుకుంటూ పోతూ ఉంటే నిన్ను అందరూ తిట్టుకుంటారు, అసహించుకుంటారు. నువ్వు ఈ అడవికి రాజు కదా, రాజుని ఇష్టపడాలంటే నువ్వు అందరితో స్నేహంగా ఉండాలని కొంగ అంటుంది. అప్పుడు పులి అవ్వో ఇది నిజం చెప్పింది అని అప్పటి నుంచి పులి అందరితో స్నేహంగా ఉంటూ అందరితో హడావుడిగా అందరితో కలిసి ఉంటూ ఉంటుంది. అప్పటి నుంచి ఆ జంతువులందరికీ పులి అంటే చాలా ఇష్టంగా గౌరవంగా ఉంటుంది. అప్పుడు పులి ఈ అడవికి నేనే రాజుని, ఎవరికి ఏమైనా ఆపద వచ్చినా నేనే ముందుంటాను అని కొంగతో అంటుంది. కొంగను చూసి thank you అని చెప్తుంది పులి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.